ఆ పిల్లవాడు నడిచి వెళ్ళిపోతుంటే ఏమిటి, పరమేశ్వరుడు వచ్చాడా, శ్రీ మహావిష్ణువు వచ్చాడా, చతుర్ముఖ బ్రహ్మగారు వచ్చారా, సాక్షాత్తు సూర్యుడు వచ్చాడా, అగ్నిహోత్రుడు వచ్చాడా, ఏమిటా తేజస్సు, ఏమిటా పిల్లాడిది, అంత తేజోవంతంగా ఉన్నాడని అందరూ కూడా పిల్లాడి వంక చూసి ఆశ్చర్యపోయి మాట్లాడుకుంటున్నారు. ఆయన అలా వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ అక్కడ ఎవరో ఘనపాటీలు కూర్చుంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళాడు. వాళ్ళతో పాటుగా జటపాఠం కాసేపు జట చెప్పాడు. కాసేపు ఈ వేదమంత్రానికి అర్థం ఏమిటి, ఈ స్వరంతో చెప్పినప్పుడు దీనికి అర్థం ఇలా వస్తుందా అలా వస్తుందా, దీన్ని ఎక్కడ అన్వయం చేయాలని వాళ్ళతో మాట్లాడుతున్నారు. కొంతమంది దగ్గరికి వెళ్ళి నమస్కారం పెట్టి, మీ గురువుగారు ఫలానా ఆయన కదా, మహానుభావుడండి, ప్రాతస్మరణీయుడు, అటువంటి వారి దగ్గర వేదం చదువుకున్నారు, మీరు అదృష్టవంతులు. కొందరితో చర్చించును కొందరితో జటలు చెప్పు గోష్ఠించేయున్ కొందటితో తర్కించును కొందరితో ముచ్చటాడు కొందరు నవ్వున్. కొంతమంది దగ్గరికి ఆ బ్రహ్మచారి వెడుతున్నాడు, జటాపాఠం చెప్తున్నాడు, కొంతమంది దగ్గరికి వెళ్తున్నాడు, తర్కిస్తున్నాడు, వాళ్ళతో వాదన చేస్తున్నాడు, కొంతమందితో ముచ్చటాడుతున్నాడు, కొంతమందితో మాట్లాడుతున్నాడు. అందరూ ఆశ్చర్యపోయి ఏమిటి తేజోమూర్తి ఇలా ఉన్నాడు అని చెప్పి ఆశ్చర్యచకితులై చూస్తున్నారు.